జూబ్లీహిల్స్ లో పోటీ ఎన్నికలు హోరాహోరీగా జరుగుతుంది. పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ కు రోజు రోజుకు పెద్ద ఎత్తున మద్దతు పెరుగుతుంది. ఓటర్ల నుంచి బ్రహ్మాండమైన స్పందన లభిస్తుంది. కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం ఊపందుకున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వి నవీన్ కుమార్ యాదవ్ కు మద్దతుగా గండిపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరియు సీనియర్ నేత క్యాతం అశోక్ యాదవ్ నిలిచారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల్లో జనంతో మమేకమైన అశోక్ యాదవ్ మరోవైపు ప్రజానాయకుడు అయిన యువకుడు మరియు విద్యావంతుడు ఉత్సాహవంతుడు అయిన నవీన్ కుమార్ యాదవ్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. అసలు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో గెలిస్తేనే అభివృద్ధి సాధ్యమని ఆయన స్పష్టం చేశారు. గతంలో ఓడినప్పటికీ ప్రజల మధ్యలో ఉన్న చరిత్ర నవీన్ కుమార్ యాదవ్ అని ప్రజలు గుర్తుంచుకోవాలని పేర్కొన్నారు. నవీన్ కుమార్ యాదవ్ కు సమావేశమైన అశోక్ యాదవ్ కాంగ్రెస్ గెలుపుపై పూర్తి స్థాయిలో ధీమాను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన యువతతో మరియు మహిళలతో మరియు మైనార్టీలతో కూడా బీసీలతో కూడా ప్రత్యేకంగా సమావేశమయ్యారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో ప్రజలకు అశోక్ యాదవ్ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. జననేత నవీన్ కుమార్ యాదవ్ ను గెలిపించుకొని నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు అవకాశం కల్పించాలని ఆయన మరోసారి విజ్ఞప్తి చేశారు.